ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు నూట ముప్పై ఒక్క గజాల్లో కట్టిన ఒక two B H K house ఇది చూపించిపోతున్నాను. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, కార్ పార్కింగ్ కూడా వచ్చింది ఇందులోని. నూట ముప్పై ఒక్క గజంలోనే కార్ పార్కింగ్ కూడా రప్పించారు. సో మోడల్ బాగుంది మొత్తం అంతా కూడాని. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది హౌస్ అనేది, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకుందాం అనుకున్నా లేదంటే తీసుకుందాం అనుకున్నా ఇద్దరికీ కూడా యూస్ అవుతుంది వీడియో అనేది. సో పూర్తి వరకు చూడండి. ఇది వచ్చేసరికి ఇరవై ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది. సైట్ వచ్చేసరికి నలభై నాలుగు అడుగులు లోతు అయితే ఉంటుంది. టోటల్ మొత్తం అంతా కూడా నూట ముప్పై ఒక్క గజం అయితే వస్తుంది. అంటే మనకి టూ పాయింట్ సెవెన్ సెంట్స్ అయితే ఉంటుంది సెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే, ఒక గుంట కన్నా ఎక్కువే. అండ్ సీలింగ్లో మనకి పీవీసీ కూడా వచ్చింది చూడండి. అండ్ మెయిన్ డోర్స్ గురించి మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్. ఇది టేక్ డోర్ ఇచ్చారు కదా, మనకి అవుట్ సైడ్ ఇచ్చిన ప్రతి డోర్ కూడా టేకే ఇచ్చారు. లోపల ఇంకొక టూ డోర్స్ వస్తున్నాయి అవుట్ సైడ్కి ఇచ్చినవి, అవి కూడా టేకే. ఈశాన్యం మూల మనకి ట్యాప్ పాయింట్స్ అయితే వచ్చేసాయి. అండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్, అదే చెప్దాం అనుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. Two and half feet place అనేది ఉత్తరం పక్కన వదిలేరు. అండ్ అట్లాగే మనకి దక్షిణం పక్కన పడమర పక్కన కూడా one and half feet places అయితే వదిలేశారు. సో లోపలికి వెళ్దాము, ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని కూడా చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడలో అయితే ఉండడం జరిగింది. మన ఏడీబీ రోడ్ ఉంటుంది చూసారు కదా, అచ్చంపేట జంక్షన్ నుంచి వచ్చిన ఏడీబీ రోడ్ అనేది, అది కొత్తూరు రోడ్ జంక్షన్ అయితే వస్తుంది రాయుడుపాలెం దగ్గరలోని. ఆ కొత్తూరు రోడ్ జంక్షన్ దగ్గరలోనే ఉంది, ఒక లేఅవుట్లో అయితే ఉంది ఇది. సో రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్ కూడా మనకి అచ్చంపేట జంక్షన్ నుంచి దగ్గరగానే ఉంటాయి, మహా అయితే ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు. హాల్ కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి పదకొండు ఇంటూ పదిహేను సైజ్ హాల్ ఇది. మొత్తం వాల్ అంతా కూడా వచ్చేసింది చూడండి. బ్యాక్ సైడ్ అంతా కూడా పీవీసీ ప్యానలింగ్ వర్క్ చేంజ్ చేశారు. ఇదిగోండి చూసారా, మొత్తం గుమ్మం అంతా గ్రానైట్. డోర్స్ వచ్చేసరికి టేక్ ఇచ్చేసారు, డబల్ డోర్ వచ్చింది అక్కడ నార్త్ సైడ్. సో హెచ్డిఎంఆర్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ అట్లాగే మనకి బ్యాక్గ్రౌండ్ చూసారా, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పీవీసీ ప్యానలింగ్ వర్క్ చేంజ్ చేశారు. ఫినిషింగ్ అంతా కూడా వుడెన్ ఫినిషింగ్ లుక్లో ఉంది ఇది. అండ్ ఇది గోల్డ్ స్ట్రిప్, ఇది బార్డర్స్కి ఇచ్చారు. ఈ హౌస్కి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు లోన్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది మీ ప్రొఫైల్ బేస్ బట్టి. ఆర్చ్లో చూసారా, సిఎన్సీ కట్ డిజైన్ ఇచ్చారు. డబ్ల్యూపీసీ షీట్ ఇది వైట్ కలర్లో కనపడుతుంది చూస్తున్నారు కదా, అంతా కూడా సిఎన్సీ కట్ డిజైనే. సో ఇదంతా dining area, eight seaters table కూడా వేసుకోవచ్చు. అండ్ మెయిన్ డోర్ టాప్లో చూసారు ఇక్కడ మనకి అదంతా స్టోరేజే మొత్తం అంతా, ఏదైనా వాడలేని వస్తువులు అలాంటివి పెట్టుకుంటామని చెప్పేసి ఆ విధంగా ప్లాన్ చేశారు. ఇది ఇంకొక బెడ్రూము, మాస్టర్ బెడ్రూము.
క్రాకరీ కూడా ఎల్ షేప్లో ఇచ్చేసారు చూడండి. సీలింగ్ డిజైన్ సింపుల్గా తీసుకున్నారు. సర్క్యులర్ షేప్ డిజైన్ తీసుకుని బ్యాక్గ్రౌండ్ పింక్ కలర్ కోవలైటింగ్ తీసుకున్నారు. కిచెన్ అది. ఇది వ్యానిటీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. సో కొంతమంది ఇస్తున్నారు, వీళ్ళు ఇది ప్రొవైడ్ కూడా చేశారు, కొంతమంది ఇవ్వట్లేదు. అండ్ ఇది పూజా రూమ్. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి పూజా రూము. వీడియోలో నేను మీకు ప్లానింగ్ కూడా ఇస్తాను సైజెస్తో సహా మొత్తం అంతాని. సో కిచెన్ బాగుంది ఫ్రెండ్స్, ఇది మంచి ఫ్రీగా అయితే ఉంది. ఆరు ఇంటూ ఎనిమిది సైజ్ కిచెన్ ఇది. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు, కొంచెం ప్లేస్ వదిలేశారు అక్కడ. అండ్ ప్లాట్ఫామ్ కూడా ఎల్ షేప్లో వచ్చింది ఇది. సో సర్క్యులర్ షేప్లో మిర్రర్ తీసుకున్నారు. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పీవీసీ ప్యానల్స్ అయితే వచ్చేసాయి. పూజా రూమ్లో చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఇది నాలుగు ఇంటూ ఆరు సైజ్ పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. సింపుల్గా ఒక నలుగురు అయితే కూర్చోవచ్చు ఇందులోనే. లైట్ లావెండర్ కలర్ అయితే యూజ్ చేశారు. ఈ కలర్ బాగుంటుంది బెడ్రూమ్స్ కానీ హాల్లో కానీ కలర్ ట్రై చేయండి. అండ్ కిందంతా కూడా స్టోరేజ్ అయ్యేది. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. టూ విండోస్ వచ్చాయి ఫ్రెండ్స్ మనకి, ఆ పక్కన ఈస్ట్ సైడ్ సౌత్ సైడ్ కూడా. ఒకసారి బాస్కెట్స్ చూడండి, చూపిస్తున్నాను ఇక్కడ. అండ్ ఈ ప్లాట్ఫామ్ విడ్త్ కూడా టూ ఫీట్ విడ్త్ తీసుకున్నారు. ఇలా విడ్త్ తీసుకున్నప్పుడు మనకి వర్క్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఏ సామాన్ పెట్టినా కూడా సరిపోతుంది దాని మీద టూ ఫీట్ తీసుకోవడం వల్ల. ఇవన్నీ కూడా బాస్కెట్సే. అండ్ సిలిండర్ పెట్టుకునే ప్లేస్ ఇది. ఇదిగోండి, క్లోజ్ చేసేద్దాము. సో మెయిన్ చెప్పాలంటే కనుక ప్లానింగ్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్ దీనిది. ఎందుకంటే దీంట్లో ప్రతిదీ కూడా వచ్చింది. ఆ పూజా రూమ్ కానీ, డైనింగ్ ఏరియా కానీ, వాష్ ఏరియా కానీ, అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ కానీ ఇలా అన్నీ కూడా వచ్చాయి. నూట ముప్పై ఒక్క గజాల్లోనే ఇలా అన్నీ కూడా వచ్చే విధంగా బాగా ప్లాన్ చేశారు ఇది. అండ్ ఇది కూడా టేకే ఫ్రెండ్స్, ఇది డబల్ డోర్ ఇచ్చారు. నాలుగు ఇంటూ ఆరు సైజ్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా వాష్ ఏరియా ఇది. యాంటీస్కిడ్ టైల్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. వాషింగ్ మిషన్ పెట్టుకునే పాయింట్ ఇది. అండ్ అట్లాగే one and half feet place అనేది వదిలేశారు ఈ పక్కన. బ్యాక్ సైడ్ అట్లాగే ఇంకొక one and half feet place అయితే ఉంటుంది. చుట్టూరు చాలా వరకు హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇది గుడా లేఅవుట్. బయట వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మేము ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా హౌసెస్ అనేవి సేల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూము. రూమ్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసరికి పదహారు అడుగులు పొడవు ఉంటుంది, పదకొండు అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్ ఇది.
సో ఎల్ షేప్ ప్యాటర్న్లో తీసుకున్నారు. సీలింగ్ పీవీసీ సీలింగ్ చూడండి. అండ్ ఫ్రంట్ వార్డ్రాప్ ఇది ఓపెన్ బుల్ డోర్స్ అయితే తీసుకున్నారు. అండ్ అట్లాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది గ్రానైట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది వుడ్ వర్క్తోనే కవర్ చేశారు. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. అలా వదిలేకుండా మనకి ఇక్కడ కూడా ప్లైవుడ్ ఇచ్చేసి వుడ్తో ఇలా కవర్ చేశారు, బాగా ఇచ్చారు ఇది కూడా. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోసే ఫ్రెండ్స్ ఇవి. సో ఒకసారి డెప్త్ కూడా చూసుకోండి, కబోర్డ్స్ డెప్త్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. పక్కన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, అది కూడా చూపిస్తున్నాను చూసుకోండి. రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసరికి ఆరున్నర ఇంటూ నాలుగు సైజ్ బాత్రూమ్ ఇది. ట్యాప్స్ మొత్తం అన్నీ కూడా ఎల్ఎన్కే కంపెనీ అయితే యూజ్ చేశారు. అండ్ కమోడ్స్ కూడా మంచి కంపెనీ యూజ్ చేయడం జరిగింది. సో ప్రైస్ కూడా ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు ఎలా చెప్పడం అయితే కనుక ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీ త్రీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఇది, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము. అండ్ వీళ్ళు టోటల్ మొత్తం స్విచ్చెస్ అన్నీ కూడా ఇక్కడ యూజ్ చేసినవన్నీ కూడా Legrand company switches, sorry Havells company switches use చేశారు. వైరింగ్ కూడా హెవెల్సే. ప్లంబింగ్ వచ్చేసరికి ఆశీర్వాద్ అయితే యూజ్ చేశారు. సో గ్రానైట్ ఇవ్వడం వల్ల కూడా మనకి చెదలు ఇష్యూ అట్లయితే ఏముండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే లుక్ వైజ్ కూడా బాగుంటాయి గుమ్మాలు అనేవి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, ఇది కూడా పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి పదకొండు ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది. సిక్స్ బై సిక్స్ మనకి ఈజీగా పడుతుంది మంచం అనేది వేసుకున్నట్లయితే. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఒక విండో తీసుకున్నారు. సో ఎవరైనా కూడా మనకి నియర్ బై అచ్చంపేట జంక్షన్ దగ్గరలో ఎవరైనా హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే ప్రస్తుతానికి టూ హౌసెస్ అయితే ఉన్నాయి, లేఅవుట్లు అయితే ఉన్నాయి. సో తీసుకుందాం అనుకున్నట్లయితే ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి మన ఛానల్ నెంబర్కి. ఇది ఇంకొక బాత్రూమ్, ఇది ఇది కూడా మనకి నాలుగు ఇంటూ ఆరు సైజులోనే ఉంటుంది. పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము, పైనుంచి ఎట్లా ఉంది ఏంటి అని కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకేదైనా అప్డేట్స్ అంటే కొత్తగా ఇంకేదైనా వీడియోస్ చేయాలి ఏంటి అనుకున్నా కూడా ఒకసారి కామెంట్ చేయండి, ట్రై చేద్దాము. కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కానీ ఇంటీరియర్ కానీ అట్లాంటిది ఏదైనా వీడియోస్ చేయాలి అనుకున్నా కూడా కామెంట్ చేయండి, ట్రై చేద్దాము. సో పార్కింగ్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ అనేది ఈ సైజ్ అంటే నూట ముప్పై ఒక్క గజాల్లో కొన్ని కొన్ని డిజైన్స్లో అయితే రావట్లేదు. ఇది ఇరవై ఏడు ఇంటూ నలభై నాలుగు ఈ ప్యాటర్న్లో రావడం వల్ల అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి.
ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కమోడ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్ కమోడ్ అయితే ఇచ్చారు. స్టెప్స్ మొత్తానికి మనకి ఫ్లోర్ పెయింట్ అయితే ఇచ్చేసారు చూడండి. పదండి పైకి అయితే వెళ్దాము. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తానని చెప్పాను కదా మీకు, ప్లానింగ్ కూడా ఒకసారి చూసుకోండి.
సో ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇరవై ఏడు ఇంటూ నలభై ఐదు. యాక్చువల్లీ మనకి సైట్ ఏంటంటే ఒక సైడ్ మనకి నలభై నాలుగు ఉంటుంది, ఇంకొక సైడ్ నలభై ఐదు అయితే ఉంటుంది. సో నేను డైరెక్ట్ నలభై ఐదుకే వేసాను డిజైన్ మొత్తం అంతా. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా హాల్ ఇది. సో డైనింగ్ ఏరియా వచ్చేసరికి పక్కన తీసుకున్నారు. వాష్ ఏరియా కూడా నాలుగు బై ఎనిమిది సైజులో ఉంది. సో కిచెన్ కానీ పూజ రూమ్ కానీ టూ బెడ్రూమ్స్, రెండిట్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. సో అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి ఇందులోని. ఒకసారి ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది జస్ట్ మీకు ఒక ఐడియా కోసం డిజైన్ చేసాము, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి, వాస్తుపరంగా ఉండాలి అండ్ మోడల్గా కూడా ఉండాలి అనుకున్నట్లయితే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా, ఒకసారి మీరు చెక్ చేయండి.
సో మనం పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక nine by twelve size columns అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇలా టోటల్గా ఈ కన్స్ట్రక్షన్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి. ఆశీర్వాద్ కంపెనీది ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. సో చూసుకున్నారు కదా మొత్తం ఏరియా అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. టూ హౌసెస్ సేమ్ ఒకటే ప్రైస్ చెప్తున్నారు. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. ఫ్రంట్ రోడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. డ్రైనేజ్ లైన్ కానీ త్రీ ఫేస్ కూడా ఉంటుంది పవర్ వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందా లేదనేది తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.